ఆరు పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు, ఐదు వందల ఇరవై మంది లైబ్రేరియన్లు, మూడు వందల నలభై ఎనిమిది ఫిజికల్ డైరెక్టర్లు ఉన్నారు. వీరి నియామకంతో మన ప్రభుత్వ గురుకులాల్లో విద్యా ప్రమాణాలు మరింత మెరుగవుతాయి. లైబ్రేరియన్ల నియామకంతో పిల్లల పఠనాసక్తి పెరుగుతుంది. అలాగే ఫిజికల్ డైరెక్టర్ల నియామకంతో ఆరోగ్యవంతమైన విద్యార్థులు విద్యాలయాలు రూపుదిద్దుకుంటాయి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు పెండింగ్లో పడిపోయిన నియామకాలపై అనేక సార్లు సమీక్షించడమే కాకుండా నియామకాల మీద ఉన్న కోర్టు కేసులు పరిష్కారంపై ప్రత్యేకమైన దృష్టి పెట్టి కోర్టుల్లో వివిధ కారణాలతో పెండింగ్ ఉన్న కేసుల సత్వర పరిష్కారానికి పలు చర్యలు తీసుకోవడం ద్వారా వెంట వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందరికీ అందజేయగలుగుతున్నాము. దీని ఫలితంగా జనవరి ముప్పై ఒకటిన ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు స్టాఫ్ నర్సుల పోస్టులు, ఫిబ్రవరి ఏడున నాలుగు వందల నలభై ఒకటి సింగరేణి పోస్టులు, ఫిబ్రవరి పద్నాలుగు అంటే నిన్న పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు పోలీస్, ఎక్సైజ్, ట్రాన్స్పోర్ట్ కానిస్టేబుల్ పోస్టులు, ఈ రోజున దాదాపు రెండు వేల మంది టీచర్సు, లైబ్రేరియన్స్, ఫిజికల్ డైరెక్టర్ల పోస్టులు, అంటే గత పదహారు రోజుల్లో దాదాపు ఇరవై మూడు వేల మంది నిరుద్యోగ యువతి యువకులకు ప్రభుత్వ ఉద్యోగాలకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందజేస్తున్నాం. ఈ నోటిఫికేషన్లో కవర్ అయిన ఇంకో ఐదు వేల జేఎల్ తదితర పోస్టులు కూడా రాబోయే రెండు మూడు వారాల్లో ఫైనలైజ్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చివేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ ప్రకారంగా తదుపరి నియామకాల ప్రక్రియ కూడా వేగవంతం చేశామని చెప్పడానికి సంతోషిస్తున్నాను. కొత్తగా అపాయింట్ అయిన ఉద్యోగులందరికీ నా విజ్ఞప్తి ఏమంటే, దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్మితమవుతుందనే నానుడి ఎంతో సత్యం. రెసిడెన్షియల్ విధానంలో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు మీరే తల్లిదండ్రులు, భాగ్యప్రదాతలు. మీ బోధన వల్ల వారు మరింత ఉన్నత చదువులు చదువుకొని వారికి, వారి కుటుంబానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షిస్తున్నాను. ఈ నియామక ప్రక్రియలో మరియు ఈరోజు వైభవంగా జరుగుతున్న ఈ పండుగ నిర్వహణలో క్రియాశీలక పాత్ర పోషించిన అధికారులందరికీ అభినందనలు. మీ అందరికీ కూడా శుభాభివందనలు. జై హింద్.